Vikarabad municipal కార్యాలయం వద్ద మంగళవారం తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఏకగ్రీవాల వ్యవహారం రాజకీయ దుమారానికి దారితీసింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన ఒకటవ వార్డు, పదిహేనవ వార్డు ఏకగ్రీవం కావడంతో మిగతా వార్డుల విషయంలో పోటీ వాతావరణం నెలకొంది. ఏకగ్రీవం చేసే క్రమంలో ఇరు పార్టీల నాయకులు మున్సిపల్ కార్యాలయం చుట్టూ పరుగులు తీస్తూ హడావిడి సృష్టించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి సొంత పార్టీ నేతలే తమ నాయకులను ఆపేందుకు ప్రయత్నించగా వాతావరణం మరింత ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో పోలీసులతో బీఆర్ఎస్ నాయకులు వాగ్వాదానికి దిగారు. మాకో న్యాయం, కాంగ్రెస్ నాయకులకు ఒక న్యాయమా అంటూ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏకగ్రీవాల విషయంలో పక్షపాతం చూపుతున్నారు అంటూ వారి ఆరోపణలు చేశారు. మొత్తం ముప్పై నాలుగు వార్డులు ఉన్న వికారాబాద్ మున్సిపాలిటీలో కేవలం ఒకటవ, పదిహేనవ వార్డులో మాత్రమే ఏకగ్రీవం కావడంతో మిగిలిన ముప్పై రెండు వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మున్సిపల్ కార్యాలయం వద్ద పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు.
ఏం మాట్లాడతారు? రండి లోపలికి దాన్ని.
ఎట్లా పంపిస్తారు సార్?
మీరు ఎట్లా పంపిస్తారు?
సార్, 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 ఒక్క నిమిషం.
కాదు
క్యాండిడేట్ పోమన్నారు. చింటూ రెడ్డి ఏమి క్యాండిడేట్? ఎట్లా పంపించారు?
ఎట్లా సార్?
ఎట్లా పంపించారు?
ఎట్లా పంపిస్తారు?
మొత్తం మరి మాట్లాడుతున్నావా?
మీరు ఎట్లా మాట్లాడుతారు?
ఎట్లా మాట్లాడుతున్నావు? మొత్తం మరి ఎవరికి మొత్తం మరి మాట్లాడతావా?
ఎట్లా పంపిస్తారు అన్న?
నీ మొత్తం మరి మాట్లాడుతున్నావు.
మేము ఇచ్చిన ఎట్లా పంపిస్తారు?
ఎట్లా పంపించావు?
మీరు
క్యాండిడేట్ అంటా మీ వాళ్ళు ఎట్లా పంపించారు? కాంగ్రెస్ ఎట్లా పంపించారు? మామూలు దగ్గర పని చేయాలి మీరు.
మేము ముంగడు వచ్చి నేను చూస్తున్నా, మీరు ఇంకా ఉరికిర్రు.
మీరు పోలీసులు ఏమన్నా ఏడుకోవాలి అన్నాడు మీరు ఎవరైనా?
ఎందుకు ఉరికిర్రు మాకు నువ్వు చెప్తాను.
అరే నాకేం అవసరం, నేను పంపించిన ఏమన్నా?
మీరు పట్టుకోవాలి.
వారంటే ఇంకో ఎందుకు కాంగ్రెస్ కార్యకర్త ఎందుకు వారంట?
మీరు
కాంగ్రెస్ కార్యకర్త ఎందుకు?
వాళ్ళు తోలుకురా
పట్టుకురా బాబా, పట్టుకురా కదా. అంతే కదా? పంపించడానికి చేత కాదు. ఎందుకు పంపిస్తున్నారు? ఏడా, ఏడా, ఎందుకు ఆయన ఇక్కడ?
పట్టుకురాపండి. ఆధారానికి తెలియదు.
గిరి సార్, గిరి సార్, ఎంత చింటూ రెడ్డి పోయినా ఏడా స్టాప్ చేసుకొచ్చి తీసుకొస్తా సార్.
ముర్తు మేము వస్తున్నాం, మేము వస్తున్నాం.
సార్, మీరు మీరు మంచిగా ఉండాలి సార్. ప్రవీణ్ సార్, ప్రవీణ్ కుమార్ సార్, మీరు మరీ ఎక్కువ చేస్తారు, మీరు ఎక్కువ చేస్తారు సార్, మీరు ఎక్కువ చేస్తారు.
ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం ఉండండి, ఉండండి.
కాంగ్రెస్ ఇరవై నాలుగు ఎర్రకాలం ఉండే గవర్నమెంట్ గుర్తుపెట్టుకో. రెండు సంవత్సరాలు సార్, రెండు సంవత్సరాలు మీ మీరు గుర్తుపెట్టుకోండి.
మా మేము అనుకుంటున్నాం సార్, మేము ముంగలు ఉరితే మమ్మల్ని ఆపలేరు, మమ్మల్ని పక్కకు రాకూడదు.
క్యాండిడేట్లను మాత్రమే వెనుక పోయేటోళ్ళని మీరు ఎందుకు అడ్డుకో అడ్డుకోలేరు, ఎందుకు పంపించారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు.
అడ్డుకోలేరు మా వర్షన్ అంతే అంతే.
మాకు కావాల్సింది అది. కారెట్ వాళ్ళ కారెట్
దీక్ష చేస్తాం. పోలీసులు పోలీసులు పోలీసులు
నశించాలి, నశించాలి,
నశించాలి.
పోలీసులు.
ఇప్పుడు కూడా మా వాళ్ళ మీద చాలా కేసులు పెట్టిస్తామని చెప్పి, మీ పాత ఎట్లున్నాయని చెప్పి ఇట్లున్నాయని చెప్పి ఒక మూడు నాలుగు రోజుల నుంచి నామినేషన్ల పర్వం ఎప్పుడైతే అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫోన్లు చేసుడు, బెదిరించుడు, సామదాన భేద దండోపాయాలు అంటారు కదా, ఆ విధంగా అన్నీ కూడా ప్రయత్నం చేసి అన్ని ప్రయత్నం చేస్తే కూడా మాతోటి సమానమే ఉన్నారు తప్ప ఒక మెట్టు కూడా ఎక్కువ లేరు. ప్రజలందరినీ వికారాబాదు పట్టణ వాసులందరినీ కూడా కోరేది ఏంటంటే, గతంలో మేము చూసినటువంటి మేము చేసినటువంటి అభివృద్ధిని చూడండి. వీళ్ళు రెండున్నర సంవత్సరాలలో ఏమన్నా గీ పని వికారాబాదుకు గీ ఒక్క పని చేసినాము అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి లోపల కాంగ్రెస్ వాళ్ళు లేరు. మేము చేసినటువంటిదే ఉంది అభివృద్ధి. ఆ బ్రిడ్జ్ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. మేము తీసుకొచ్చినటువంటి అరవై కోట్లు కూడా వీళ్ళు మేము శాంక్షన్ చేసి తీసుకొస్తే అరవై కోట్లను కూడా వీళ్ళు క్యాన్సిల్ చేసిండ్రు. సరే, మాయి క్యాన్సిల్ చేసిండ్రు, మరి మూడు వేలు నాలుగు వేల కోట్లతోటి మీరు అభివృద్ధి చేస్తామన్నటువంటి మీరు మరి ఏం అభివృద్ధి తీసుకొచ్చిండ్రు? ఎన్ని ఫండ్లు చేసి ఫండ్స్ తీసుకొచ్చిండ్రు? ఏం అభివృద్ధి చేసిండ్రు? ఎక్కడన్నా ఒక మామూలు ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే స్థాయిగానే ఉండి కానీ గంత పెద్ద బ్రిడ్జ్ కావచ్చు ఇవన్నీ నేను చేసుకొస్తే, మీరు గింత పెద్ద పొజిషన్లో ఉండి స్పీకర్గా ఉండి తెలంగాణ రాష్ట్రానికి స్పీకర్గా ఉండి మీరు ఏ మొరగబెట్టిండ్రు వికారాబాద్కు చెప్పాలి. మీరు ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లా అని చెప్పబట్టే, ఈయననేమో స్పీకర్గా ఉండే, మరి ఈ రెండున్నర సంవత్సరాలలో మీరు ఏం చేసుకొచ్చిండ్రు? ఏం ముఖం పెట్టుకొని మీరు ప్రజల దగ్గరికి ఓటు అడగడానికి పోతారు? మేము ఈ ఫలానా పని చేసినామని చెప్పి చెప్పేటటువంటి దమ్ముందా? ఏం చేయలేరు. కానీ మేం చేసినటువంటి వాటికే ఇంకా పుల్లలు పెట్టుకుంటూ కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలను కూడా మొత్తం కత్తరించుకుంటూ చేస్తున్నారు తప్ప మీరు ఒక్క కొత్త పథకం పెట్టినటువంటి పాపాన పోలేరు. అందుకే మీ ఇండ్ల దగ్గరికి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగాల్సింది ప్రజలందరినీ కూడా నేను ఓటరు దేవుళ్ళనంత కోరుతా ఉన్నేందంటే, మీరు ఏం చేసిండ్రు నాయన, ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆ పేపరు మేము బాండ్ కాగితం మీద రాసిచ్చినట్టు రాసిచ్చిండ్రు కదా, దాన్ని భద్రంగా పెట్టేలా దాచిపెట్టినాము, ఇప్పుడు బయటికి తీస్తున్నాం, మరి ఇవన్నీ వీటి కథ ఏంది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు వచ్చినా కానీ అడగండి. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి లేదు, మేము చేసినటువంటిది కూడా వాళ్ళు చెప్పలేక, ఎందుకంటే తొందరగా బ్రిడ్జ్ అయిపోతే బీఆర్ఎస్కు పార్టీకి పేరు వస్తుందని చెప్పి దాన్ని నాన్సుతా ఉన్నారు. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆ బ్రిడ్జ్ మీద? రెండున్నర సంవత్సరాలు మీకు సరిపోదా బ్రిడ్జ్ కట్టనీకే? ఇప్పుడు మొన్న ఎవరో చెప్తున్నారు నాకు ఔటర్ రింగ్ రోడ్ గురించి ప్లాన్ చేస్తున్నారంట. మరి ఈ రెండున్నర సంవత్సరాలు ఎందుకు ఔటర్ రింగ్ రోడ్ గుర్తురాకపాయే? ఎవరో ప్లానింగ్ చేస్తున్నారంట. ప్లానింగ్ అయితేనే ఉంటుంది, ఎప్పటిదాకా అవుతుంటుంది? ఇలా టర్మ్ అయిపోయేదాకా ప్లానింగ్ అవుతుంటుంది. వీళ్ళకి ఏమి శాత కాదు, వీళ్ళకి అందుకే కర్రు కాసి వాత పెడతారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మొన్న గతం లోపల సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసిండ్రు, అవి కారు గుర్తు ఉండదు దాంట్లో. కారు గుర్తు లేకుంటే కూడా మేము యాభైకి పై చిలుకు సర్పంచులను మా పార్టీ సబ్ మద్దతు ఎవరైతే చేసినారో వాళ్ళు గెలిచిండ్రు. కానీ ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు, కారు గుర్తు ఎక్కడన్నా కనిపిస్తుందా అని చెప్పి వెతుకుతున్నారు. చాలా రోజుల తర్వాత కారు గుర్తుండేటటువంటి గుర్తుండే గుర్తుల పార్టీ గుర్తులకు సంబంధించినటువంటి ఉండేటి ఎలక్షన్స్ వచ్చినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా పెద్ద మనుషులు, మహిళలు, ఇప్పుడిప్పుడే ఓటరు హక్కు ఓటు హక్కు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కేసీఆర్ గారి మీద అభిమానం చేత ఎప్పుడొస్తే కాంగ్రెస్ పార్టీని గద్దె దించుదామా అని చెప్పి చూస్తున్నారు. ఇది ఒక సంకేతంగా పోతుందని చెప్పి నేను భావిస్తున్నా. మొన్నటికి మొన్న మనం కేసీఆర్ గారి విషయం లోపల చూసినాం. అంతకుముందు కేటీఆర్ గారికి చెప్పిరి, హరీష్ రావు గారికి చేసిరి, తర్వాత ఇక ఇదంతా అయ్యేటట్టు లేదు. హరీష్ రావుకు నోటీస్ ఇచ్చినా, కేటీఆర్కు నోటీస్ ఇచ్చినా, ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చినా, ఇంకొకరికి వాళ్ళు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ అని నోటీస్ ఇచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా చెక్కు చెదురుతలేదు, వీళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బ తింటలేదు. ఇక ఇట్లా కాదు కేసీఆర్కే ఇద్దామని చెప్పి మొన్న ఏకంగా కేసీఆర్కి ఇచ్చిరి. ఏమైందా, కేసీఆర్ గారి అభిమానులు తండోపతండాలుగా అప్పుడు మిలియన్ మార్చ్ ఎట్లుండనో గట్ల జత అయింది అక్కడ. కేసీఆర్ గారిని చూడాలని చెప్పి సంఘీభావం తెలపాలని చెప్పి మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడ పోతే అక్కడ జిల్లాలలో మా పార్టీ వాళ్ళని హైదరాబాద్ చేరకుండా అడ్డంకులు పెట్టినా కానీ గంతమంది పోయిండ్రు అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ కేసీఆర్ గారు రావాలా, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ ఎలక్షన్ లోపల నేను ముఖ్యంగా వికారాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి చదువుకున్న వాళ్ళు, యువకులు, మహిళలు, పెద్ద మనుషులు అందరూ కూడా మీరు ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి వచ్చి ఏమి చేయలేడు, ఇక్కడ స్పీకర్ గారు కూడా ఈ నియోజకవర్గానికి ఏమి చేయలేడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే బీఫామ్ ఇచ్చినామో, కారు గుర్తు ఎవరైతే కారు గుర్తు మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ మెజారిటీతోటి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి నేను వికారాబాద్ వాళ్ళకు కోరుతున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఈ ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో ఎందుకు ఆనంద్ గారు సైలెంట్ అయిపోయారు? అభ్యర్థుల ఖరారులో గిటంగా కొంత జాప్యం జరిగింది. మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి గిటంగా ప్రకటించలేరు. దీంట్లో ఉన్న ఆంతర్యం ఏముంది?
మా దగ్గర చాలా మంది ఉన్నారు, మున్సిపాలిటీ అభ్యర్థికి పోటీ పడుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాదాపు ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు మా దగ్గర. మీరు చూడండి, ఇప్పుడు ఎస్సీ మహిళలు ఎక్కడెక్కడ ఉన్నారు అనేటటువంటి పెద్ద లిస్టు ఉంది. ఇంతమందిని ఎట్లా ప్రకటిస్తాము? మేము కూడా సమన్వయం చేసుకోవాలి కాబట్టి మేము అంతర్గతంగా చెప్పుకుంటాం అంతే తప్ప ఎవరిని బయటికి ఎందుకు వేసుకోవాలా, ఒకరిని నారాజు ఎందుకు చేయాలా? చాలా మంది ఉన్నారు, వాళ్ళతో ఏమో వాళ్ళతేమో ఒకరు వాళ్ళు వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఎవడు పార్టీకి పని చేసినా ఏం చేసినా మేము ఎవరికి ఏం బై అన్ని పదవులు మాకే కావాలని చెప్పి ఆయన స్పీకర్ వండుకుంటే కూడా వాళ్ళ బిడ్డని పెట్టుకున్నాడంట. మరి మేము గట్లా చేయలేదు కదా, మా ఇంటి వాళ్ళని పెట్టుకోలే నేను. ప్రజలందరూ కూడా పార్టీకి పనిచేస్తున్నటువంటి మా నాయకులు కార్యకర్తలు అందరూ మా వాళ్ళే. సరే, ఎందుకు ఇప్పుడు తొందర, ముందు వీళ్ళందరూ చాలామంది ఏడెనిమిది మంది ఉన్నారు మా దగ్గర అని చెప్పి మేము ఆచితూచి చూస్తున్నాము. అభ్యర్థులను కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అభ్యర్థులను పెట్టుకున్నాము. ఎవరు చెప్పిండ్రు? ఇగో ఇప్పుడు ఇరవై ఆరో వార్డు కావచ్చు, ఇంకా చాలా వాళ్ళలో వాళ్ళకి అభ్యర్థులు దొరకలేరు. ఇరవై ఆరో వార్డు ఇంకా కొన్ని వార్డులు ఉన్నాయి, వాళ్ళకి అభ్యర్థులు దొరకకపోతే మా వాళ్ళను బతిమలాడి బతిమలాడి గుంజుకపోయి అయినా మీకు జర దండం పెడతాం, మా పార్టీని ఒక నామినేషన్ ఏంటి ఆయన అని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీలను బతిమలాడి తోలుకొని పోయి నామినేషన్లు వేసుకునే పరిస్థితి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నదో ఆలోచన చేయొచ్చు. మేము చాలా బ్రహ్మాండంగా ఉన్నాము. సైలెంట్ గీలెంట్ మాట ఉండదు. ఒక సునామీ వచ్చే ముందు సైలెంటే ఉంటుంది. సముద్రం అంత ఎట్లుంటుంది? చాలా సైలెంట్గా ఉంటుంది. సునామీ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎట్లుంటుందో. మా కేసీఆర్ గారు సైలెంట్ ఉంటే భరించనటువంటి వాళ్ళు, నేను సైలెంట్ ఉంటే భరించనటువంటి వాళ్ళు, మీరేం చేతగానులే బాబు కాంగ్రెస్ వాళ్ళు. మాది చూస్తారు కదా తర్వాత తర్వాత ఎట్లుంటుంది అనేటటువంటిది. మీ లొల్లులు పంచాయతీలు కథలు మాకు అన్నీ తెలుసు. మేము చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతున్నాం. బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా మున్సిపాలిటీ మీద ఎగిరేస్తాం.
సార్, ఇటువంటి సంస్కృతి రాజకీయాలలో జోన మీ అభిప్రాయం ఏంటి సార్? అంతా మొత్తం బ్లాక్మెయిల్ సంస్కృతి.
ఇగో బ్లాక్మెయిల్ సంస్కృతి అంటే మా అభ్యర్థిని, అంటే మా అభ్యర్థి అంటే మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని మొత్తం మభ్యపెట్టి లోపలికి తీసుకొని పోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పాడుతూ ఉన్నారు. మా వాళ్ళు మా పార్టీ నాయకులు కార్యకర్తలు పోతామంటేనేమో ఎవ్వరు కూడా పోవద్దు, ఖాళీ అభ్యర్థి మాత్రమే లోపలికి పోవాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు మాత్రం దగ్గరుండి కాంగ్రెస్ నాయకులను పట్టుకొని చేతులు పట్టుకొని లోపలికి దొరకపోతా ఉన్నారు. ఇగో డిఎస్పి గారు డిఎస్పి గారంట చేతులు పట్టుకొని లోపలికి దొరకపోతున్నారంట. మరి ఏం నడుస్తుంది నాయన? పోలీసు వాళ్ళకు కూడా నేను చాలాసార్లు హెచ్చరించిన, రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంటు, మీరు ఎక్కడ పోతారు చెప్పు, పనిచేసేది పక్క రాష్ట్రానికి పోయి చేయరు అని చెప్పి నేను చెప్పిన గతంలోనే. తెలంగాణ రాష్ట్రంలోనే చేస్తారు, ఎందుకు అట్లా తొందరపడుతున్నారు? మేము మంచిగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నామని కూడా నేను గతంలోనే చెప్పిన. ఒక బుక్ కాకపోతే రెండు బుక్కులు మెయింటైన్ చేస్తాము, ఎవరిని కూడా వదిలిపెట్టము, వడ్డీతో సహా వాళ్ళకు కూడా మేము చెల్లిస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క స్టార్ట్.
ఇబ్బ అక్కడ ఇబ్బందికర అవమానకర సంఘటనలు జరిగాయి. చైర్పర్సన్ అభ్యర్థిని ప్రకటించలేదు. అనేక సంఘటనలు జరిగాయి. పత్రికా ముఖంగా అనేక సంఘటనలు జరిగినాయి. తర్వాత వెల్లడిస్తాను నేను. ప్రస్తుతం ప్రస్తుతం నేను అభ్యర్థిగా, మా మిస్సెస్ అభ్యర్థిగా నామినేషన్ చేసిన పదిహేనవ వార్డు సాకేత్ నగర్, కమలానగర్, మారుతి నగర్, కార్తికేయ నగర్, ఎన్నెపల్లి, లాలగూడ, మణికంఠ నగర్ మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు, నన్ను సమర్థించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పెద్దలు గౌరవనీయులు ప్రసాదన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ముందుకొచ్చాం. ఆ ప్రాంత సమస్యలు పరిష్కరించడానికి పరిష్కరించడానికి మా పట్టణాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు, కాబోయే చైర్పర్సన్ అనన్య గారి ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి ఆ మా శ్రీమతి గారు విజయలక్ష్మి గారు పదిహేను వార్డు నుంచి ఏకగ్రీవమైనందుకు కాంగ్రెస్ ఆ ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధికి అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారికి, కాబోయే చైర్మన్ అనిల్ గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీ పైన నాకు ఇరవై ఐదు సంవత్సరాల కింద నేను కౌన్సిలర్గా పనిచేసిన మున్సిపాలిటీలో అవగాహన ఉంది కాబట్టి పార్టీలో ఉన్న అందరు పెద్దలతో ఈ ప్రాంత అభివృద్ధి కోసము నేను కష్టపడతానని మీకు.
టీఆర్ఎస్ పార్టీ నేతలు మీరు నమ్మకం ద్రోహం చేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అనేకమైన అవమానకర సంఘటనలు జరిగినాయి. అవ అనేకమైన అవమానకర సంఘటనలు అవన్నీ పత్రిక ముఖాన్ని వెల్లడిస్తాను. నేను నేను పార్టీకి ద్రోహం చేయలేదు, పార్టీ నన్ను అవమానించింది. ఏ విధంగా అయినా ఆ అంశాలన్నీ నేను వెల్లడిస్తాను. నేను
అంటే పార్టీ అవమానించిందా నేత దానిలో ఉన్న
నేతలు నేత నేను పత్రిక నేను చెప్తా మీకు వెల్లడిస్తాను. నేను ఒక నేత నన్ను అవమానించిండు, ఆ విషయాన్ని నేను బయటకు వెల్లడిస్తా. ఈ సందర్భం కాదు.
మీ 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 వార్డు ప్రజలు మిమ్మల్ని ఏకగ్రీవం ఎన్నుకున్నారు. ఆ ప్రజలకు ఎటువంటి ధన్యవాదాలు చెప్తారు మీరు?
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
Municipal ఎన్నికల్లో భాగంగా ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ నందు విత్డ్రాల్ కార్యక్రమం పూర్తయింది. ప్రస్తుతము ఉన్న నామినేషన్స్ నూట పన్నెండు మాత్రమే ఉన్నాయి ప్రజెంట్గా. వివిధ వార్డుల నుంచి విత్డ్రాల్ పోను ఈ నూట పన్నెండు నామినేషన్లకు వివిధ పార్టీల నుంచి గుర్తులు ఇవాళ ఈవినింగ్ వరకు పూర్తి చేయడం జరుగుతుంది, సింబల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు వార్డులు వార్డులు యునానిమస్ కూడా అయినాయి. ఆ వార్డులు కూడా ఒకటి ఫస్ట్ వార్డు ఒకటి, ఫిఫ్టీన్త్ వార్డు ఒకటి యునానిమస్ కావడం జరిగింది. కావున ఫర్దర్ ఎలక్షన్లకు బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ వెళ్తున్నాయి. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ అయిన తర్వాత ఒరిజినల్ బ్యాలెట్ కూడా ప్రింటింగ్ అవుతుంది. ఎలక్షన్ ప్రాసెస్ సక్రమంగా జరుగుతుంది. అందరు సహకరిస్తుండ్రు. ధన్యవాదాలు.
సార్ మొత్తం ఎన్ని సార్ విత్డ్రాలు? మొత్తం విత్డ్రాలు ఉపసంహరణ. నామినేషన్.